Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి మార్చ్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, హోలీ పండుగ సందర్భంగా కువైట్లో ఉన్న మన భారతదేశానికి సంబంధించినటువంటి రాయబారి కార్యాలయం అంటే ఎంబసీ అవుతుందో ఎంబసీకి రేపు అనగా మార్చ్ ఇరవై ఐదు సోమవారంన సెలవు దినంగా ప్రకటించారు. అయితే ఎంబసీలో ఉన్నటువంటి ఎమర్జెన్సీ కౌన్సిల్ సేవలు ఏవైతే ఉంటాయో అవి మాత్రం అందుబాటులో ఉంటాయని చెప్పేసి తెలియజేస్తారు. మిగతా సేవలన్నింటికి కూడా సెలవు ప్రకటించారు. కాకపోతే kuwait ఉన్నటువంటి మిగతా బిఎల్ఎస్ సేవా కేంద్రాలు ఏవైతే ఉన్నాయో అంటే ఈ పాస్పోర్ట్ సేవా కేంద్రాలు ఉన్నాయి కదా, అవి మాత్రం యథావిధిగా కొనసాగుతాయని చెప్పేసి తెలియజేస్తారు. వాటికి మాత్రం సెలవు లేదు, అవి యథావిధిగా వర్కింగ్లో ఉంటాయి. ఎంబసీకి మాత్రమే రేపు సెలవు దినంగా ప్రకటించారు. మన భారతదేశంలో ఉన్నటువంటి కువైట్కి సంబంధించినటువంటి రాయబారి కార్యాలయం అంటే కువైట్కి సంబంధించినటువంటి ఎంబసీ ఏదైతుందో ఆ ఎంబసీకి అంబాసిడర్గా ప్రస్తుతానికి ఉన్నటువంటి జాసిమ్ ఇబ్రహీం నజీం ఎవరైతే ఉన్నారో ఆయన యొక్క ప్లేస్లో మిషాల్ ముస్తఫా అల్ నియమించడం జరిగింది.
షమాలి గారిని
సో ఈ మిషాల్ ముస్తఫా అల్ గతంలో చైనాలో ఉన్నటువంటి షాంఘైలో kuwait కౌన్సులేట్లో కౌన్సిలర్ జనరల్గా ఆయన వ్యవహరించారు.
షమాలి గారు.
సో ప్రస్తుతానికైనా మన భారతదేశం ఉన్నటువంటి కువైట్కి సంబంధించిన ఎంబసీ ఏదైతుందో ఎంబసీకి అంబాసిడర్గా నియమితులయ్యారు. kuwait గవర్నమెంట్ ప్రస్తుతానికి కువైటైజేషన్లో భాగంగా కువైట్లో ఉన్నటువంటి ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మ్యాక్సిమం కువైట్కి సంబంధించిన పౌరులకే కేటాయించడానికి అయితే ప్రయత్నం చేస్తుంది. రానున్న రోజుల్లో పూర్తిగా కువైట్కి సంబంధించిన పౌరులు ఉంటారని చెప్పేసి తెలియజేస్తున్నారు కదా. సో అందులో భాగంగానే ఇప్పటివరకు ఈ కువైటైజేషన్లో భాగంగా కువైట్లో ఉన్నటువంటి గవర్నమెంట్ జాబ్స్లో ఎనభై నాలుగు పాయింట్ ఆరు శాతం మంది అంటే మూడు లక్షల తొంభై ఏడు వేల ఆరు వందల మంది ఉద్యోగస్తులు కువైట్కి సంబంధించిన పౌరులే ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే మొత్తం ఉద్యోగస్తులు ఎంతమంది అయితే ఉన్నారో ఆ ఉద్యోగస్తుల్లో వీళ్ళు అనమాట మూడు లక్షల తొంభై ఏడు వేల ఆరు వందల మంది. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఎనభై నాలుగు పాయింట్ ఆరు శాతం మంది kuwait పౌరులే ఉన్నారంట గవర్నమెంట్ ఉద్యోగాల్లో. సో ఇది గతంలో ఎలా ఉండింది ఈ పర్సంటేజ్ అని మనం చూసుకున్నట్లయితే పంతొమ్మిది వందల తొంభై రెండులో కేవలం ఒక లక్ష మూడు వేల మంది మాత్రమే గవర్నమెంట్ ఉద్యోగాలు చేసేవాళ్ళు కువైట్లో, కువైట్కి సంబంధించిన పౌరులు మాత్రం. మిగతా వాళ్ళంతా బయట దేశాలకు సంబంధించిన వాళ్ళే గవర్నమెంట్ జాబులు కూడా చేసేవాళ్ళు. అయితే సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై మూడు నాటికి కేవలం ఎనభై నాలుగు పాయింట్ ఒక్క శాతం మంది మాత్రమే కువైట్కి సంబంధించిన పౌరులు గవర్నమెంట్ జాబులు చేసేవాళ్ళు. అదే డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడుకి వచ్చేటప్పటికి ఎనభై నాలుగు పాయింట్ ఆరు శాతం మంది అంటే మూడు లక్షల తొంభై ఏడు వేల ఆరు వందల మంది అయితే గవర్నమెంట్ జాబ్ చేస్తున్నట్లు తెలియజేస్తున్నారు. రానున్న రోజుల్లో దీన్ని హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ అంటే కువైట్కి సంబంధించిన పౌరులకే మొత్తం కేటాయించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇదిలా ఉండగా కువైట్కి సంబంధించినటువంటి పౌరులకి ఈ గవర్నమెంట్ జాబుల్లో యావరేజ్గా శాలరీ ఎంత ఉండొచ్చు అనేసి అంటే సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై మూడు గణాంకాల ప్రకారం యావరేజ్ శాలరీ ఎంత ఉంది అనేసి అంటే మగవాళ్ళకు వచ్చి పంతొమ్మిది వందల యాభై రెండు కువైట్ దినార్లు, ఆడవాళ్ళకైతే పదమూడు వందల అరవై నాలుగు కువైట్ దినార్లుగా ఉంది. యావరేజ్ పైన మగవాళ్ళు ఆడవాళ్ళు ఇద్దరికి కలిపి యావరేజ్ పైన చూసుకున్నట్లయితే సుమారుగా పదహారు వందల కువైట్ దినార్లు అయితే కనుక కువైట్లో ఉన్నటువంటి గవర్నమెంట్ జాబ్ చేస్తున్నటువంటి కువైట్ పౌరులకి వస్తున్నటువంటి జీతం. ప్రవాసీలకి అయితే కనుక కాదు, ప్రవాసీలకు వేరేలాగా ఉంటాయి జీతాలు. ఇది కేవలం కువైట్లో ఉన్నటువంటి కువైట్ పౌరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ జీతాలకు సంబంధించిన విషయం అయితే కనుక వాళ్ళు ప్రకటించడం జరిగింది. అంతే ఇక్కడ యావరేజ్ పైన అనమాట. సో ఒకరికి పంతొమ్మిది వందలు ఉండొచ్చు, ఒకరికి పద్దెనిమిది వందలు ఉండొచ్చు, పదమూడు వందలు ఉండొచ్చు, పదిహేను వందలు ఉండొచ్చు. కానీ యావరేజ్ పైన చూసుకుంటే పదహారు వందల దినాల వరకు అయితే కనుక వస్తుందంటే గవర్నమెంట్ జాబ్స్ జాబ్ చేస్తున్నట్టు వాళ్ళకి. అంతకన్నా ఎక్కువ వచ్చే వాళ్ళు కూడా ఉండొచ్చు, రెండు వేలు మూడు వేల దినాలు కూడా. కానీ యావరేజ్ పైన శాలరీ అనమాట ఇది. ఎందుకంటే మూడు లక్షల తొంభై ఏడు వేల మంది గవర్నమెంట్ జాబ్ చేస్తున్నారంటే వాళ్ళందరినీ యావరేజ్ పైన తీసుకుంటే ఈ జీతం అయితే వస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి ఎనభై నాలుగు పాయింట్ ఆరు శాతం మంది కువైట్ పౌరులు గవర్నమెంట్ జాబులు అయితే కనుక పనిచేస్తున్నారు. సో మిగతా ఆ పర్సంటేజ్ ఏదైతే ఉందో సుమారుగా ఈ పదహారు పర్సెంట్ పదహైదు పాయింట్ నాలుగు పర్సెంటేజ్ ఏదైతే ఉందో అది కూడా త్వరలోనే కువైట్ పౌరులతోటి ఫుల్ఫిల్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఫింటాస్ ప్రాంతంలో ఒక మహిళ రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయింది. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే ఒక మహిళ రోడ్డు దాటుతూ ఉండగా అటుగా వెళ్తున్నట్టు ఒక వెహికల్ ఆవిడని ఢీకొనింది. అయితే ఆ వెహికల్ ఢీకొన్నటువంటి సమయానికి ఆ వెహికల్ సుమారుగా నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో వెళ్తున్నట్లు చెప్తున్నారు. సో దీనిపైన ప్రస్తుతానికి పోలీసు వాళ్ళు అయితే కేసు నమోదు చేశారు. సీసీటీవీ కెమెరాల ఆధారంగా ఆ వెహికల్ నడుపుతున్నటువంటి వ్యక్తి ఎవరు ఏమిటి అనేది గురించి వివరాలు అయితే సేకరిస్తున్నారు. అలాగే దర్యాప్తు అయితే ప్రారంభించారు. అలాగే పోలీసు వాళ్ళు అయితే ఒక హెచ్చరిక కూడా చేస్తున్నారు. హైవేల పైన ఎవరు కానీ రోడ్డు క్రాస్ చేయకండి, ఈ విధంగా నడిచి వెళ్ళే వాళ్ళ కోసం అని చెప్పేసి సపరేట్గా మనకి బ్రిడ్జిలు ఉన్నాయి కదా, అలాంటి వాటిని ఉపయోగించండి, వాటిపైన వెళ్ళండి, అంతేగాని రోడ్డు అనేటువంటి హైవే పైన దాటకండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే హైవే పైన చాలా వేగంగా వెళ్తుంటాయి వెహికల్స్. ఇప్పుడు చూడండి, ఆ మహిళ కూడా ప్రాణాలు కోల్పోయింది ఎందుకు? ఆ వెహికల్ నూట ఇరవై కిలోమీటర్ల స్పీడ్తో వెళ్తుందంట. సో అంతటి స్పీడ్తో వెళ్తున్న వెహికల్ కుదరడంతో ఆవిడ ఎక్కడికక్కడికి ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. అయితే ఆ మహిళ ఏ దేశానికి సంబంధించిన రాలు అన్న దాని గురించి అతనికి వాళ్ళు వివరాలు వెల్లడించలేదు. కువైట్లోని అల్ముత్లా ప్రాంతంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో ఒక ప్రవాసీయుడు ఒక కంప్లైంట్ ఇచ్చాడు, ఒక కువైట్కి సంబంధించిన పౌరుడు మరియు ప్రవాసీయుడు పైన. ఆ ప్రవాసీయుడు ఎందుకు కంప్లైంట్ ఇచ్చాడంటే ఆ కువైటీ పౌరుడు అలాగే ప్రవాసీయుడు ఏం చేశారంటే ఒక నాలుగు సీసీ కెమెరాలు, అవి కూడా సోలార్ సిస్టమ్తో పనిచేసేటువంటి సీసీ కెమెరాలు, అలాంటి ఒక నాలుగు సీసీ కెమెరాలు మరియు బిల్డింగ్ మెటీరియల్స్ని దొంగతనం చేశారని చెప్పేసి ఇతను కంప్లైంట్ ఇచ్చాడు. అంతటి పోలీసు వాళ్ళు కూడా దీనిపైన కేసు అయితే నమోదు చేస్తారు. అలాగే ఆ ఇద్దరు వ్యక్తుల్ని అరెస్ట్ చేయడానికి అరెస్ట్ వారెంట్ కూడా జారీ చేసినట్లు తెలియజేస్తున్నారు. చూడండి, ఆ ఇద్దరు వ్యక్తులు ఒకరు కువైటీ పౌరుడు, ఒకరు ప్రవాసీయుడు.
మరి పూర్తి ఆధారాలు లేకుండా ఆయన కంప్లైంట్ పెట్టినాడు కదా, అలాగే ఆధారాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళు అరెస్ట్ వారెంట్ కూడా జారీ చేశారు. కువైట్కి సంబంధించినటువంటి మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ అనగా విద్యా మంత్రిత్వ శాఖ వాళ్ళు కువైట్లో ఇవాళ గవర్నమెంట్ మరియు ప్రైవేట్కి సంబంధించిన స్కూల్స్ ఏవైతే ఉంటాయో, పాఠశాలలు ఏవైతే ఉంటాయో వాటికి ఆన్లైన్ ద్వారా క్లాసులు అయితే నిర్వహించడం జరిగింది. సో ఎందుకంటే ప్రస్తుతానికి kuwait ఉంటుంటే ఈ అస్థిర వాతావరణాన్ని దృష్టిలో పెట్టుకుని, ఎందుకంటే నిన్నటి నుండి చూస్తున్నాం, సో ఎదురుగాలు వీస్తున్నాయి, అలాగే చెదురుముదురుగా వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని ఆన్లైన్ ద్వారా క్లాసులు అయితే ఇవాళ నిర్వహించారు. ఇదిలా ఉండగా వాతావరణ శాఖ వాళ్ళు అందిస్తున్నటువంటి సమాచారం మేరకు ఇవాళ రాత్రికి కూడా సేమ్ ఇదే విధంగా వాతావరణం అయితే కొనసాగనుంది. సో చెదురుముదురు వర్షాలు పడడానికి అవకాశం ఉంది. అలాగే తెల్లవారుజాము వరకు ఉరుములు మెరుపులతో కూడినటువంటి వాతావరణం కూడా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. దాంతోపాటుగా ఈదురుగాలు కూడా ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే రేపు ఉదయం కువైట్లోని కొన్ని ప్రాంతాల్లో పొగమంచు కూడా ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి డ్రైవర్ సోదరులు ఎవరైతే ఉంటారో అందులో ముఖ్యంగా ఎవరైతే నైట్ డ్యూటీ చేస్తుంటారో అలాంటి వాళ్ళు కొద్దిగా జాగ్రత్త వహిస్తే మంచిది. సౌదీ అరేబియాలో kuwait పౌరుడు నడుపుతున్నటువంటి ఒక కారుని దొంగలించారు. దీనికి సంబంధించిన వివరాలను మనం చూసుకున్నట్లయితే ఒక కువైటీ పౌరుడు ఒక వెహికల్ని ఒక కిరాణా షాప్ దగ్గర ఆపి అక్కడ కొన్ని వస్తువులు కొనుక్కోవడానికి అతనికి వెళ్ళాడు. అయితే దీన్ని గమనించినటువంటి మరొక వ్యక్తి ఆ వెహికల్ని దొంగతనం చేశాడు. ఆ వెహికల్ని తీసుకుని పారిపోయాడు. అయితే ఆ వెహికల్ దొంగతనం చేసి పారిపోయే సమయంలో అతను గమనించింది ఏంటంటే ఆ వెహికల్లో ఆల్రెడీ ఒక నలుగురు మహిళలు అయితే ఉన్నారంట. అంటే కువైటీ పౌరుడితో పాటు అతని ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉన్నారు, ఆడవారు. అయితే ఈ దొంగతనం చేసిన వ్యక్తి ఏం చేశాడంటే కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ వెహికల్ ఆ మహిళల్ని ఒక ప్లేస్లో దింపేశాడు. దింపేసి ఆ వెహికల్తో పారిపోయాడు. అయితే కువైటీ పౌరుడు ఇచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా సౌదీ అరేబియాకి సంబంధించిన పోలీసులు అయితే ఆ వెహికల్ ఎక్కడుంది ఏమిటో దానికి పూర్తి వివరాలు సేకరించి ఆ వ్యక్తిని ఇతనికి ప్రస్తుతానికి అదుపులో తీసుకున్నారు. అయితే ఆ వెహికల్ కూడా డ్యామేజ్ అయింది ప్రస్తుతానికి. అతను ఈ కంగారులో ఎక్కడో మరి యాక్సిడెంట్ చేసినట్లున్నాడు. సో అది పూర్తిగా డ్యామేజ్ అయింది వెహికల్ అయితే కనుక ఆ వ్యక్తిని మాత్రం అదుపులో తీసుకున్నారు. మరీ ఘోరం కదా. సో అతన్ని గ్రాసరీ షాప్లో అంటే కిరాణా షాప్కి వెళ్ళాడు. వెనకాల మహిళలు ఉన్నారని అతను గమనించలేదు. మహిళలు ఉన్నారని గమనించుంటే మాత్రం వెహికల్ తీసుండేవాడు కాదేమో. గమనించకుండా సడన్గా వెహికల్ తీసుకుని పారిపోయాడు. అయితే వీళ్ళు గమనించిన తర్వాత ఏం చేశాడు, వాళ్ళని బెదిరించి దింపేశాడు కింద. సో అది అదృష్టం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ మైకిల్ ఆ మహిళలను కూడా తీసుకెళ్ళి ఏడాదికో తీసుకెళ్ళి అక్కడ ఏదైనా వాళ్ళని చేసి ఏదైనా ప్రాణాలు పడి తీసుంటే ఏం చేయలేరు కదా. సో వాళ్ళని అయితే దింపేశాడు. ఎట్టకేలకి పోలీసు వాళ్ళు అయితే అతన్ని అదుపులో తీసుకున్నారు. ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా మధ్య జరుగుతున్నటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో అవి ఇంకా కొనసాగుతున్నాయి. రమదాన్ మాసం కూడా లేకుండా కంటిన్యూగా దాడులు అయితే జరుగుతూనే ఉన్నాయి. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో సుమారుగా ఒక ఎనభై నాలుగు మంది గాజాలు ఈ దాడుల కారణంగా ప్రాణాలు కోల్పోగా ఇప్పటి వరకు ముప్పై రెండు వేల రెండు వందల ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయినట్లు, సుమారుగా డెబ్బై నాలుగు వేల ఐదు వందల పద్దెనిమిది మంది ఈ దాడుల కారణంగా గాయపడినట్లు గాజాకు సంబంధించినటువంటి ఆరోగ్య శాఖ వాళ్ళు గణాంకాలు విడుదల చేశారు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ఎక్స్చేంజ్ ధరలు మాత్రం చాలా మంచి ధరలు అయితే కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఒక రూపాయలుగా ఉంది. అదే మనం ఈ బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై దినార్ల ఏడు వందల పిలిచి ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఒక దినార్ల ఐదు వందల ఇరవై ఎనిమిది పిలిచి ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్నటువంటి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
జై హింద్.